ఆదివారం ఖమ్మంలోని కరాటే ప్రోగ్రాంలో పాల్గొని తిరుగు ప్రయాణంలో సినీ హీరో సుమన్ మార్గ మధ్యలో సూర్యాపేటలోని రాజుగారి తోటకు విచ్చేశారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా సుమన్ యువసేన అధ్యక్షులు గుండా వెంకన్న ఘనంగా స్వాగతం పలికి శాల్వాలతో సన్మానించారు. అనంతరం సుమన్ మీడియాతో మాట్లాడారు.
ఆదివారం ఖమ్మంలోని కరాటే ప్రోగ్రాంలో పాల్గొని తిరుగురు ప్రయాణంలో మార్గం మధ్యలో సూర్యాపేటలోని రాజుగారి తోటకు విచ్చేశారు. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా సుమన్ యువసేన అధ్యక్షులు గుండా వెంకన్న ఘనంగా స్వాగతం పలికి శాలువలతో సన్మానించినారు. అనంతరం సుమన్ మీడియాతో మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో పోటీ విషయమే అడగగా తాను telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఎక్కడ నుండి పోటీ చేయడం లేదని స్పష్టం చేశారు. పోటీపై వస్తున్న ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దని ఆయన చెప్పారు. ప్రస్తుతం కళామ తల్లి సేవలోనే తరిస్తానని తెలిపారు. రాజకీయాల్లో చేరాలని ఆసక్తి కలిగినప్పుడు తెలియజేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమన్ యువసేన సభ్యులు కర్ణాటి రంగయ్య, గోపారపు రాజ్, బొల్లం సురేష్, గుడిపాటి రమేష్, భువనగిరి విజయ్ కుమార్, బచ్చు పురుషోత్తం తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మంలో సుమన్ షోటోకాన్ కరాటే అసోసియేషన్ వాళ్ళది బెల్ట్ సెరమనీ ఫంక్షన్ జరిగింది. దానికోసం అక్కడికి వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం. ప్రతి సంవత్సరం టోర్నమెంట్లో బెల్ట్ సెరమనీ, పిల్లలకి సర్టిఫికేట్స్ ఇస్తుంటాం కరాటే ప్రమోషన్ మీద. నా సంస్థ నా పేరు మీద ఉంది. సో దాన్ని ఇవ్వడానికి వచ్చాను అనమాట. అలాగే వద్దిరాజు రవి గారు, ఎంపీ గారు, ఆయన ఇంట్లో లంచ్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అవుతాం.
సార్, ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి నుంచి ఎంపీగా మీరు పోటీ చేస్తారని
లేదు, అవన్నీ ఏం లేదు, నేను చెప్పలేదుగా, ఊరికే అంటున్నాను.
ఆ, మీరు చెప్పలేదు సార్, దాని మీద కామెంట్.
సంబంధం.